Y S M news కి స్వాగతం. ప్రభాస్ తో సంబంధం ప్రచారం చేయించింది జగన్ షర్మిల. వైసిపి అధినేత జగన్ పై షర్మిల మరోసారి సంచలన విమర్శలు చేశారు. జగన్ తన సైతాన్ సైన్యముతోటి ప్రభాస్ కు తనకు సంబంధం ఉందని ప్రచారం చేయించాడని ఆరోపించారు. అసలు ప్రభాస్ ఎవడు తెలియదని షర్మిల అన్నారు. తనకు ప్రభాస్ తో ఎటువంటి సంబంధం లేదని గతంలో తన బిడ్డలపై ప్రమాణం చేశాను. షర్మిల ఇప్పుడు అదే ప్రమాణం చేస్తున్నానని తెలిపారు. జగన్ తన రాజకీయ మైలేజ్ కోసం తనను వాడుకున్నాడని షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు.
తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను. ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు. ఈ రోజుటికి కూడా చెప్తున్నా, ఆ రోజు ప్రమాణం చేశాను నా బిడ్డల మీద, నాకు సంబంధం లేదు ఆయనతో అని. ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా, నాకు సంబంధం లేదు ఆయనతో. నా బిడ్డల మీద ప్రమాణం చేసి ప్రమాణం చేసి చెప్తున్నా.